జై శ్రీరామ్. లాస్ట్ పార్ట్లో హనుమంతుడు సీతమ్మ దగ్గర కలిసి ఇంకా లంక నుండి తిరిగి కిష్కిందకి పయనం అవి ఇంకా రాముడి దగ్గర చేరుతాడని చెప్పాను కదా, అది ఎలా జరుగుతుంది ఇప్పుడు చూద్దాము. అసలు హనుమంతుడు అసలు వాయు వేగంతో అసలు కిష్కిందకి చేరడానికి వస్తూ ఉంటారనమాట. అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. అసలు ఊహించలేనంత వేగంతో వస్తుంటాడు మన హనుమంతుడు. అతని మీ ముఖం మీద అసలు పరవశం, అసలు చేతిలో చూడమని సీతమ్మ ఇచ్చి ఉంటారనమాట ఆ గుర్తుని. అది ఇంకా అతను అసలు విజయవంతంగా తిరిగి వస్తున్నాడు అని అసలు అది చూస్ చూస్తుంటేనే అందరికీ అర్థమయ్యేలాగా ఉంటదన్నమాట. ఇంకా రాముడు కూడా అసలు ఫుల్ ఎదురు చూస్తూ ఉంటాడు హనుమంతుడి కోసం, అసలు సీతమ్మ కనిపించిందా, ఏం జరిగింది అలా అనేసి. ఇంకా వెంటనే హనుమంతుని చూడగానే ఆయన లేచి వచ్చి ఇలా అంటాడు, ఇంకా హనుమ సీతమ్మని చూసావా అనేసి. అసలు అతని మాటల్లో ఆశ, భయం, ప్రేమ అన్నీ కనిపిస్తాయి హనుమంతుడికి. హనుమంతుడు వెంటనే మోకాలపై కూర్చుని నమస్కరించి ఇలా అంటాడు, ప్రభు నేను నీ నేస్తాన్ని, మిమ్మల్ని అసలు పక్కన పెట్టేసి ఎలా నేను తిరిగి తిరిగి రాకుండా ఉంటాను. సీతమ్మని చూశాను, ఆమెని మీకోసం అసలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ చూడమని కూడా ఆమె గుర్తుగా ఇచ్చారు మీకు, మీకు నమ్మకంగా ఉంటుందనేసి అనేసి చెప్తాడనమాట హనుమంతుడు. రాముడు ఇంకా ఆ మణిని చూసి అసలు ఫుల్ కన్నీళ్ళు పెట్టేసుకుని మౌనంగా ఉండిపోతాడు. ఆ మణిని తాకగానే అతనికి సీతమ్మ అసలు సీతమ్మ పడుతున్న బాధలు, ప్రేమ, తపన ఇవన్నీ అసలు ఆయన గుండెల్లోకి వచ్చేస్తాయి. ఇంకా రాముడికి చేతులు జోడించి హనుమంతుడు హత్తుకుంటాడనమాట. ఇంకా రాముడు చేతులు జోడించి హనుమంతుడిని హత్తుకుని ఇలా అంటాడనమాట, హనుమా నీవే నా నిజమైన బంధువు, నీవే నా ధైర్యము, నువ్వే నా రక్షవి అనేసి. ఇంకా అసలు ఆ సందర్భం అంతా అసలు చూడడానికి ఎంతో అసలు ప్రేమతో మునిగిపోయిన లాగా ఉంటుందన్నమాట ఆ సందర్భం అంతా చూసే వాళ్ళకి. ఇంకా అలా ఇంకా ఇంకా డిసైడ్ అయిపోతారు లంకపై ఎలా అయినా యుద్ధానికి ఇంకా సన్నాహాలు చేయాలి అనేసి, ఇంకా వానర సైన్యాన్ని కూడా సిద్ధం చేసుకోవాలి అనేసి. దాని గురించి నెక్స్ట్ పార్ట్లో చూద్దాం అది ఎలా జరిగిందో. Thank you.